మనసులో ఏవో కోరికలు ఉంటాయి, అవి తీర్చుకోవాలి. ఏముంటాయి? ఒకటి ఇల్లు కట్టాలనుకుంటాడు, ఒకటి కారు కొనాలనుకుంటాడు, ఒకటి బండి కొనాలనుకుంటాడు, ఒకటి పొలం కొనాలనుకుంటాడు, ఒకటి సైట్ కొనాలనుకుంటాడు, ఒకటి బంగారం కొనాలనుకుంటాడు. ఏవేవో చేయాలనుకుంటారు మనుషులు. వాటన్నింటినీ నువ్వు సంపాదించాలి అని అంటే నీ మనసు దేన్ని సంపాదించాలి? డబ్బు. ఆ డబ్బు ఏ మార్గంలో వస్తుందో ఆలోచిస్తాం. ఆ డబ్బు ఏ మార్గంలో వస్తుంది అన్నప్పుడు కష్టపడితే వస్తుంది అనుకునేవాడు కష్టపడుతూ వెళ్తాడు. లేదు లేదు నేను అంతవరకు వెయిట్ చేయలేను అన్నాడు అనుకోండి, రాత్రి రాత్రి మీద ఏమన్నా లేపేస్తాడంతే, సింపుల్. ఎందుకని అడిగితే మనసు అడియాసులు కలిగి ఉంది. అడియాసులు కలిగిన మనసు అస్తమానికి ప్రేరేపిస్తుంటుంది. అరే నువ్వు అనుకున్నావు కదా, కారు కొనాలనుకున్నావు కదా, నువ్వు బిల్డింగ్ కట్టాలనుకున్నావు కదా, నువ్వు ఇది చేయాలనుకున్నావు, అది చేయాలనుకున్నావు, నీతిగా ఉంటే ఎప్పటి వరకు బ్రతుకుతావా నువ్వు? తీసేదాన్ని. భక్తిగా ఉంటే భక్తి భక్తి అంటే నువ్వు సంపాదించలేవు, నీతిగా ఉంటే నువ్వు సంపాదించలేవు. మరి ఏం చేయాలి? వీటిని తప్పాలి నువ్వు. అప్పుడు మనసు ఏం చేస్తుంది అంటే నీకు ప్లానింగ్స్ ఇస్తూ ఉంటుంటుంది. దాన్ని బట్టి స్కెచ్లు వేసుకుంటూ వెళ్తుంటామట మనం. అలా వెళ్తాం. మనుషులు మాట్లాడుకుంటారట, రేపైనా నేడైనా ఎక్కడికైనా వెళ్ళిపోయి ఒక రెండు మూడు సంవత్సరాలు ఉండి అక్కడి నుంచి సంపాదించుకుని వచ్చి ఈ అప్పు తీర్చేద్దాం, ఇది కట్టేద్దాం, అది కట్టేద్దాం, ఇది కట్టేద్దాం అనుకుని ప్లానింగ్ మీద ఉంటాం. ఒక రియాలిటీగా జరిగినటువంటి విషయం, ఇదే రిఫరెన్స్కి తగినటువంటి జీవితం ఒక నిజంగా జరిగిందండి సిచ్యువేషన్ మా ప్రాంతాల్లోనే. కొన్ని కొన్ని అప్పులు ఉన్నాయట, ప్రాబ్లమ్స్. వాటిని తీర్చుకోవడానికి హైదరాబాద్ వెళ్ళిపోయారు. మూడు లక్షల అప్పు. ఈ మూడు లక్షల అప్పు ఉన్నదని అప్పు తీర్చేసుకుందాం అనుకుని వెళ్ళారు. వెళ్ళి హైదరాబాద్లో పనిచేస్తున్నారు సిమెంట్ ఫ్యాక్టరీలోనూ. పని చేసుకుంటూ పని చేసుకుంటున్నటువంటి కొన్ని రోజులకే ఇంటికి వచ్చారు. ఒక లక్ష ఎంత అప్పు తీర్చారట. ఇంటికి వచ్చేసారు. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆయన నీరసంగా ఉంటున్నాడు. ఇంటి యజమాని ఏంటి ప్రాబ్లం అనుకుని హాస్పిటల్ తీసుకెళ్లారు. ఏంటి ప్రాబ్లం అని అడిగితే లంగ్స్ తినేసింది సిమెంట్ అని చెప్పారట. కన్న కన్నల కన్నల కింద పడిపోయి ఆపరేషన్ చేయాలంటే పన్నెండు లక్షలు అడిగారట. పన్నెండు లక్షలు. ఎంత అప్పు కోసం వెళ్ళాడు? మూడు లక్షలు. ఎంత అప్పు తీర్చాడు? లక్ష అప్పు తీర్చగా ఇంకా రెండు లక్షలు ఉంది. ఇప్పుడు అలా సంపాదిద్దాం అనుకుని వెళ్ళిన వాడు అధికంగా సంపాదించేద్దాం, గమ్ముని సంపాదించేద్దాం అనుకుని ఉన్న దాంట్లో వచ్చిన దాన్ని తృప్తి పడకుండా ఎక్కడికో వెళ్ళిపోయి సంపాదించుకుందాం అనుకుని వెళితే సిమెంట్ ఫ్యాక్టరీలో లంగ్స్ అన్ని పాడైపోతే పన్నెండు లక్షలు ఆపరేషన్ కావాలన్నారట. పోనీ పన్నెండు లక్షలతో ఆపరేషన్ చేసిన తర్వాత అప్పు తీర్చగలిగే సత్తువేనా ఉంటుందా? ఎక్కడికి పనికి వెళ్ళకూడదు, ఇంటి దగ్గరే ఉండాలి, తెచ్చి పెడితే తినాలంతే. ఇప్పుడు ఏం చేయాలి? ఏమన్నాడు తెలుసా? నేను చచ్చిపోతానని మాట్లాడుతున్నాడు. నేను చచ్చిపోతాను, బ్రతకాలని లేదు. ఎందుకనుకున్నారు? నేను వెళ్ళింది మూడు లక్షల కోసం. ఇంటి దగ్గర ఉంటే ఆ రూపాయి ఆ రూపాయి ఆ రూపాయి తెచ్చుకుని జాగ్రత్తగా తెచ్చుకుని కొద్దిగా తిని పడుకుని హ్యాపీగా చేసుకుని వాడిని అనవసరంగా ఎందుకు వెళ్ళానని తలగొట్టుకుంటున్నాడు. ఇప్పుడు ఎందుకు ఈ విషయాలు చెప్తుంది తెలుసా? మిమ్మల్ని పనులు చేయొద్దని కదా మిమ్మల్ని బెదిరించేది.
నీ ఆశలు తీర్చుకోవడానికి నువ్వు నీకున్న దాన్ని సరిపెట్టుకోలేకుండా వెళ్తున్నావు చూడండి, అది ప్రాబ్లం. అది నువ్వు బ్రతకడానికి పరుగులు పెట్టు పర్వాలేదు, నువ్వు సంపాదించుకోవడానికి ఎంతవరకు అంటే నీకు అవసరాలు తగ్గట్టుగా నువ్వు సంపాదించడానికి పరుగులు పెడుతున్నావా పర్వాలేదు, నీ పరిస్థితులను పట్టించుకోకుండా ఎక్కడికో వెళ్ళిపోవాలని నిగురుతున్నావు చూడు, అది నీ జీవితానికి ప్రమాదం. అదే.